అందరికీ నమస్కారం. మరి ప్రపంచ స్థాయి గుర్తింపు పొందినటువంటి విశాఖపట్నం ఋషికొండ బీచ్ ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి బ్లూ ఫ్లాగ్ ఆ యొక్క పత్రాన్ని రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క సర్టిఫికేటు మరి ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ ఏదైతే డెన్మార్క్ సంస్థ ఏదైతే ఉందో ఆ యొక్క సంస్థ మరి మన దేశం నుంచి పదమూడు బీచ్లు పోటీ పడితే అందులో ఎనిమిది బీచ్లు సెలెక్ట్ అయితే అందులో విశాఖపట్నం నుంచి రిషికొండ బీచ్ ఒకటి సెలెక్ట్ అయింది. దానికి కారణం jaganmohanreddy గారు తీసుకున్నటువంటి చొరవ. ఎందుకంటే మరి ఏదైతే రిషికొండ బీచ్ ఉందో ఆ యొక్క రిషికొండ బీచ్ మరి ఆరు వందల చదరపు మీటర్ల మేర సుందరీకరణ చేసి ఆ యొక్క ఎటువంటి మలినాలు లేకుండా, వ్యర్థ పదార్థాలు లేకుండా ఆ యొక్క వాటర్ని మరి నాణ్యమైన వాటర్ తీసుకురావడం, అలాగే పర్యావరణ రహిత దీనికి మరి అక్కడ తయారు చేయడం, ఎటువంటి ప్రమాదాలు లేకుండా చేయడం, అక్కడ ప్రపంచ స్థాయి యాత్రికులు వచ్చి అక్కడ ఉండడానికి, వాళ్ళ బస చేయడానికి, స్నానం స్నానం చేయడానికి స్నానపు గదులు, అలాగే టాయిలెట్స్, అనేక రకాలుగా అక్కడంతా కూడా బాధ్యత తీసుకొని మరి jaganmohanreddy గారు దాన్ని అంతా కూడా అభివృద్ధి చేశారు. మరి ఆ రకంగా మరి చూస్తే మరి ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ ఒక సర్టిఫికేట్ రావాలంటే నాలుగు విభాగాల్లో ముప్పై నాలుగు అంశాలపైన ఎటువంటి ఇది కూడా లేకుండా ఉంటేనే ఆ యొక్క బ్లూ ఫ్లాగ్ అనేది మనకి ఆ యొక్క సర్టిఫికేట్ అనేది ఇస్తారు, లేదంటే ఇవ్వరు. ప్రపంచ స్థాయి గుర్తింపు పొందడం అంటే మామూలు విషయం కాదు. దాన్ని సుందరీకరణ చేయడానికి, అభివృద్ధి చేయడానికి, డెవలప్మెంట్ చేయడానికి కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయిస్తారు. మరి ఆ రకం చూస్తే మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు jaganmohanreddy గారు సకాలంలో బాగా దాన్ని వినియోగించి ఆ యొక్క రీ ఆ యొక్క విశాఖపట్నం ఋషికొండ బీచ్ని అభివృద్ధి చేశారు. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పది నెలల్లో ఒక్క రూపాయి కూడా దానికి కేటాయించిన డబ్బులందరూ పందికొక్కలాగా తిన్నారే తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి చేయలే. వాటి ఉన్నటువంటి ఈ నాలుగు విభాగాల్లో ముప్పై నాలుగు అంశాలు కూడా పక్కన పెట్టారు కాబట్టినే బ్లూ ఫ్లాగ్ అనేది రద్దు చేయడం జరిగింది. అంటే jaganmohanreddy గారు తీసుకున్న సర్వే కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకోవాలి. ఖచ్చితంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ యొక్క బీచ్ని మళ్ళీ సుందరీకరణ చేయాలి, మళ్ళీ బ్లూ ఫ్లాగ్ యొక్క హక్కును మనం సాధించుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ తొమ్మిది వందల కిలోమీటర్ల మేర ఉన్నటువంటి యొక్క సముద్రపు విస్తరణని కూడా మనం కాపాడుకోవాలి. ఖచ్చితంగా ఈ యొక్క బీచ్ ఏదైతే ఉందో రిషికొండ బీచ్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. దీన్ని కేటాయించవలసిన డబ్బులు పందికొక్కుల్లాగా తిన్నారు తప్ప ఎక్కడ కూడా మరి యొక్క రిషికొండ బీచ్ను సుందరీకరణ విషయంలో వెనకబాటు పడ్డారన్న విషయం కూటమి ప్రభుత్వం గ్రహించాలా. దీన్ని బయటకు రాకుండా కప్పివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.